హాయ్ అండి, this is Venkat Goud advocate. ఇప్పుడు anticipatory bails, bails, sessions bails వీటి గురించి మనం మాట్లాడుకుందాం. అసలు బెయిల్ ఎందుకు తీసుకుంటారు, ఏ కేసులలో తీసుకుంటారు, బెయిలబుల్ కేసులలో ఏ ఏ సెక్షన్ కింద బెయిల్ తీసుకుంటారు, ఏ సెక్షన్ కింద నాన్ బెయిలబుల్ కేసులో బెయిల్ తీసుకుంటారు, అదేవిధంగా యాంటిసిపేటరీ బెయిల్ ఏ సందర్భంలో తీసుకుంటారు, అదేవిధంగా సెషన్స్ కోర్ట్ బెయిల్స్ ఏ సందర్భంలో తీసుకుంటారు అనే విషయం గురించి మాట్లాడుకుందాం. జనరల్గా 436 CrPC కింద మనం చేసుకునే బెయిల్ వచ్చేసి బెయిలబుల్ కేసులలో 436 కింద తీసుకుంటాం. ఇప్పుడు భారతీయ న్యాయ నాగరిక సురక్ష సంహిత దాంట్లో 480 కింద మనం బెయిల్ అప్లికేషన్ ఫైల్ చేయాల్సి ఉంటుంది. ఏదైతే చిన్న చిన్న బెయిలబుల్ కేసులలో, ఏదో పెట్టి కేసులలో, ఈ దాంట్లో బెయిలబుల్ కేసులలో ఈ సెక్షన్ కింద మనం బెయిల్ తీసుకుంటాం. అదేవిధంగా నాన్ బెయిలబుల్ కేసులలో చాలామంది నన్ను అడుగుతుంటారు, బెయిల్ అరెస్ట్ అయిన వాళ్ళు, సార్ నాన్ బెయిలబుల్ కేసు కదా సార్, దీంట్లో ఇంకా బయటికి రారా అని అడుగుతుంటారు. నాన్ బెయిలబుల్ అంటే దాని అర్థం, నాన్ బెయిలబుల్ అంటే బెయిల్ వేస్తే కానీ జడ్జి గారు ఇవ్వరు, జడ్జి ఇవ్వరు. సో నాన్ బెయిలబుల్ కేసులలో జనరల్గా మన CrPC ఉన్నప్పుడు 437 కింద మనం బెయిల్ తీసుకుంటుంటిమి. ఇప్పుడు 480 కింద భారతీయ నాగరిక సురక్షా సంహిత కింద 480 సెక్షన్ కింద మనం ఆ బెయిల్ అప్లికేషన్ ఫైల్ చేస్తే మెరిట్స్ ఉంటే మనం ఏమని ఆర్గ్యుమెంట్స్ చేయాలి నాన్ బెయిలబుల్ కేసులలో అంటే, ఇతను ఈ వ్యక్తి లోపల ఉన్నటువంటి వ్యక్తి ఈ సొసైటీకి కానీ ప్రమాదమైనటువంటి వ్యక్తి కాదు, అతను ఆ ఏదైతే కేసు అతని పైన మోపబడిందో అది ఫాల్స్ కేసు, అదేవిధంగా ఇతను only bread earner to the his family అని చెప్పి, అంటే ఆయననే ఒక్కడు సంపాదిస్తే వాళ్ళ ఇంట్లో ఇల్లు గడుస్తుంది అని చెప్పి జనరల్గా మనం చెప్పే ఆర్గ్యుమెంట్స్లో ఉంటుంది. అదేవిధంగా ఇతని వల్ల ఏదైతే కేసులో ఇతని వల్ల ఎవిడెన్స్ కానీ ట్యాంపర్ కాదు, అదేవిధంగా విట్నెస్ని ప్రభావితం చేసేంత పవర్ ఇతనికి లేదు అని చెప్పి మనము బెయిల్ ఆర్గ్యుమెంట్ చేస్తే అదేవిధంగా కోర్టు డైరెక్షన్స్ ఇస్తుందన్నమాట. ఇతను ఈ జ్యూరిడిక్షన్ ఒక్కొక్క కేసులలో కొన్ని కండిషన్స్ ఇస్తారు. ఇతను ఎవ్రీ సండే వెళ్ళి పోలీస్ స్టేషన్లో సంతకం పెట్టాలి, అదేవిధంగా స్టేట్ని వదిలి వెళ్ళొద్దు, పాస్పోర్ట్ ఇంపౌండ్ చేయాలి అని కండిషన్స్ కొన్ని గ్రీవియస్ కేసులలో ఈ కండిషన్ ఇచ్చే ఛాన్స్ ఉంటుంది. సో దాన్ని కూడా మనం ఒక 2 మంత్స్ తర్వాత, 3 మంత్స్ తర్వాత మనము దాన్ని రిలాక్సేషన్ ఆఫ్ బెయిల్ కండిషన్స్ని కూడా మనం ఆ అప్లికేషన్స్ ద్వారా మనం వేసుకోవచ్చు. ఇప్పుడు మెయిన్గా వచ్చిన యాంటిసిపేటరీ బెయిల్ మనం చూస్తూ ఉంటాం. ఈ మధ్య చాలా పెద్ద పెద్ద సెలబ్రిటీస్, అదేవిధంగా రాజకీయ నాయకులు బెయిల్ కేసు బుక్ కాగానే నన్ను అరెస్ట్ చేయొద్దు అని చెప్పి ముందస్తు బెయిల్ దరఖాస్తు చేసుకుంటున్నారు కోర్టులలో. ఈ యాంటిసిపేటరీ బెయిల్ అంటే ఏంటి అంటే, ముందుగా CrPC ఉన్నప్పుడు ఆ సెక్షన్ 438 CrPC కింద మనం అప్లికేషన్ ఫైల్ చేయాల్సి ఉంటుంది. ఈ పలానా వ్యక్తి పైన ఎవరైతే యాంటిసిపేటరీ బెయిల్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాడో అతని పైన కేసు అయ్యి ఉంటుంది. సో ఆ విషయం అతనికి తెలిసి ఒక అడ్వకేట్ని అప్రోచ్ అవుతాడు. సార్, నన్ను పోలీసులు అరెస్ట్ చేసే అవకాశం ఉంది, ఈ కేసు నా పైన బుక్ అయింది, సో ఎఫ్ఐఆర్ ఈ విధంగా ఉంది అంటే ఆ అడ్వకేట్ చూసి దీనిలో మనం యాంటిసిపేటరీ బెయిల్ చేసుకోని చెప్పి అతని దగ్గర సిగ్నేచర్స్ తీసుకొని, వకాలత్ పైన సిగ్నేచర్స్ తీసుకొని కోర్టులో యాంటిసిపేటరీ బెయిల్ కింద, కోర్టులో ముందస్తు బెయిల్ కింద అతను దరఖాస్తు చేసుకునే అవకాశం ఉంటుంది. ఇది సెషన్స్ కోర్టులో కానీ, ఆ పై కోర్టులో కానీ, హైకోర్టులో కానీ కేసులో ఫైల్ అటువంటి కోర్టులలో మాత్రమే ఫైల్ చేసుకోవాల్సి ఉంటుంది, above sessions courts. So session court అంటే మన డిస్ట్రిక్ట్ కోర్ట్స్ అనొచ్చు. సో అదేవిధంగా ఆ యాంటిసిపేటరీ బెయిల్ అప్లై చేసినాక ఆర్గ్యుమెంట్ చెప్పి ఇతను చాలా సొసైటీలో ఇతను చాలా ఉన్నత పదవులలో ఉన్నాడు, ఇతని అసలు డిఫేమ్ అవుతాడు, అరెస్ట్ అవుతే ఇతనికి చాలా నష్టం జరుగుతుంది అని చెప్పి అసలు ఈ కేసుకి అతనికి ఎటువంటి సంబంధం లేదు, అదేవిధంగా ఇతనికి ఎటువంటి ఇన్ఫ్లుయెన్స్ లేదు, ఎటువంటి ఇంటెన్షన్ లేదు, విట్నెస్ని ప్రభావితం చేయడం కానీ, ఎవిడెన్స్ని ట్యాంపర్ చేయడం కానీ, మెటీరియల్ ఎవిడెన్స్ని ట్యాంపర్ చేసే అంత ఇన్ఫ్లుయెన్స్ లేదు, అదేవిధంగా చేసే అవకాశం లేదు అని చెప్పి మనం కోర్టులో ఆర్గ్యుమెంట్ కరెక్ట్గా చెప్పగలిగితే మనకు యాంటిసిపేటరీ బెయిల్ అంటే పోలీసులకు అరెస్ట్ చేయొద్దని డైరెక్షన్ కోర్టు వారు ఇస్తారు. అట్లా యాంటిసిపేటరీ బెయిల్ మనం తీసుకోవచ్చు. అదేవిధంగా సెషన్స్ బెయిల్స్లో దేంట్లో తీసుకుంటామంటే అబోవ్ 7 years imprisonment ఉన్నటువంటి కేసులలో సెషన్స్ బెయిల్ తీసుకుంటాం. అంటే ఆ వ్యక్తి అరెస్ట్ అవుతాడు, మనము కింది కోర్టులో కాకుండా, ఏదైతే మెజిస్ట్రేట్ కోర్టులో కాకుండా, ట్రయల్ కోర్టులో కాకుండా దీన్ని సెషన్స్ కోర్టులో తీసుకోవాల్సి ఉంటుంది. అంటే అబోవ్ 7 years example rape కేసులో కానీ, మర్డర్ కేసులో కానీ, అటెంప్ట్ టు మర్డర్ కేసులలో కానీ అబోవ్ 7 years imprisonment ఉన్నటువంటి కేసులన్నీ పెద్ద కేసులుగా పరిగణించబడతాయి. అదేవిధంగా మనం ఆ యాంటిసిపేటరీ బెయిల్స్ కానీ రెగ్యులర్ బెయిల్ అయితే సెక్షన్ 439 CrPC కింద వేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు భారతీయ న్యాయ సంహిత కింద సెక్షన్ 484 ఆఫ్ భారతీయ న్యాయ సంహిత సురక్ష సంహిత కింద మనం సెషన్స్ బెయిల్ వేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా ఈ వీడియో ద్వారా మనము bailable, non bailable, anticipatory bail, అదేవిధంగా సెషన్స్ బెయిల్స్ ఏ సందర్భంలో తీసుకుంటామనే విషయం గురించి మాట్లాడుకున్నాం. నెక్స్ట్ వీడియోలో మరో అంశంతో ముందుకు వస్తా. అంతవరకు ధన్యవాదాలు. Thank you.